అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో చంద్రకేతువుల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చంద్రకేతువులు ఏ ఏ స్థానాల్లో ఎటువంటి ఫలితాలు ఇస్తారో, అలాగే చంద్రకేతువులు ఏ ఏ నక్షత్రాల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తారో అన్న దాని గురించి సీక్వెన్స్లో వీడియోస్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఈ వీడియోలో చంద్రకేతువులు కలిసినప్పుడు జనరిక్గా ఎలా ఉంటుంది, ఎటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఈ కాంబినేషన్ చూసి కంగారు పడుతూ ఉంటారు లేదా భయపడిపోతూ ఉంటారు. ఇందులో పాజిటివ్ విషయాలు కూడా చాలా ఉంటాయి. ఖచ్చితంగా దీన్ని పాజిటివ్గా కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు చంద్రుడు అంటే ఏంటి, ketu అంటే ఏంటి? చంద్రుడు అంటే మన మనస్సు, మన యొక్క ఎమోషన్స్, మన ఆలోచన విధానాలు, మన థింకింగ్ ప్రాసెస్, మన ఆలోచనలు, వీటన్నిటినీ కూడా ముఖ్యంగా మనం దేంతో చేస్తూ ఉంటాం? మన మెదడుతోనే, మన మైండ్తోనే, మన మనస్సుతోనే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం. సో చంద్రుడు ముఖ్యంగా వీటిని సూచిస్తూ ఉంటారు. అలాగే చంద్రుడు ఇంకొక విషయాన్ని కూడా సూచిస్తూ ఉంటారు. సూర్యచంద్రులు ఇద్దరు కూడా ఒక జాతకంలో చాలా చాలా ముఖ్యమండి. ఇప్పుడు నేను అందరికీ నచ్చాలనుకోండి, నా జాతకంలో చంద్రుడు చాలా బలంగా ఉండాలి, చంద్రుడు చాలా బాగుండాలన్నమాట. అసలు ఒక గ్రహం చాలా బలంగా ఉండడం అంటే ఏంటి అన్న దాని గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడడానికి ప్రయత్నం చేయండి. ఎదుటి వాళ్ళకి ఎవరైనా సరే శత్రువులు ఉండనివ్వండి, కానీ నేను వాళ్ళకి నచ్చేస్తున్నాను. అలా ఎందుకు జరుగుతుంది? చంద్రుడు నా జాతకంలో బలంగా ఉంటే వాళ్ళకి నేను ఈజీగా నచ్చేస్తూ ఉంటాను అనమాట. జనాలు కానీ, మనుషులు కానీ, రిలేషన్స్ కానీ, చుట్టాలు కానీ ఎవరైనా కూడా మనకి చాలా క్లోజ్గా ఉండాలి. వాళ్ళు మిగతా వాళ్ళతో ఎలా ఉన్నా పర్వాలేదు, మనతో బాగుండాలి, మనకి ఎప్పుడు సపోర్ట్ చేయాలి అంటే చంద్రుడు జాతకంలో చాలా బలంగా ఉండాలి. ఎదుటి వాళ్ళకి మనం నచ్చడం, అలాగే ఎదుటి వాళ్ళు మనల్ని సపోర్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చంద్రుడు రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. ketu అంటే ఎవరు? మోక్షకారకుడు. ఒక రకంగా చూసుకుంటే కేతువు జ్ఞానకారకుడు, వైరాగ్యాన్ని ఇచ్చే గ్రహము, అలాగే మోక్షాన్ని సూచించే గ్రహము. అంటే ప్రతి దానికి కూడా మోక్షాన్ని ఇచ్చేస్తారు. ఉదాహరణకి కేతువుకి ఉద్యోగానికి సంబంధం ఏర్పడింది అనుకోండి, ఉద్యోగానికి మోక్షం ఇచ్చేస్తారు, అంటే ఉద్యోగాన్ని వదిలేస్తారు అని అర్థం. ఇంటికి కేతువుకి సంబంధం ఏర్పడింది అనుకోండి, ఇంటికి మోక్షం ఇచ్చేస్తారు, ketu మోక్షకారకుడు కాబట్టి, అంటే ఇంటిని వదిలేస్తారు, దూరంగా వెళతారు, ఇలా మనం భావించవచ్చు. సో కేతువు డిటాచ్మెంట్ని సూచిస్తూ ఉంటారు. సో ఈ చంద్రుడితో కేతువు కలిసినప్పుడు ఎలా ఉంటుంది? జ్యోతిష శాస్త్రం ప్రకారం అలాగే పురాణాల ప్రకారము కేతువుకి తల అనేది ఉండదు. సో తల లేకపోతే దాని అర్థం ఏంటి, దాన్ని ఏ రకంగా మనం పరిగణించవచ్చు? చాలా కన్ఫ్యూజన్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నట్టు మనం పరిగణించవచ్చు. ఏ దారిలో వెళ్తున్నారో తెలియదు. ఇప్పుడు తల లేదనుకోండి, ఏ దారిలో వెళ్తున్నారో, ఎవరిని కలుస్తున్నారో ఏం తెలియదు, ఎందుకంటే తల లేనప్పుడు మనం ఏం చూడలేం కాబట్టి. సో ketu అటువంటి గ్రహం. చంద్రుడు అంటే ఏంటి? మన మైండ్. ఇప్పుడు తల లేనప్పుడు మనం అటు ఇటు తిరిగేస్తుంటాం కాబట్టి చంద్రుడు మన మైండ్ కాబట్టి, మన మెదడు కాబట్టి, మన ఆలోచనలు కాబట్టి, మన మనస్సు కాబట్టి, ఈ మనసు కూడా అటు ఇటు ఎప్పుడు తిరుగుతూనే ఉంటుందన్నమాట.
సో మనసుకు అంత ఈజీగా సుఖం అనేది ఉండదు, ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మానసికంగా ఇబ్బందులు అనేవి కేతువు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు గురి అవుతూ ఉంటారు. చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళకి రకరకాల ఫోబియాస్ కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో అని ఆలోచించేలోపు వేరే ఆలోచన కూడా వచ్చేస్తుందన్నమాట. వాళ్ళు ప్రతి డైరెక్షన్లోనూ వెళ్ళిపోతూ ఉంటారు. ఒక తల లేని వారికి ఒక మెదడుని పెట్టినప్పుడు ఎలా ఉంటుంది? సో వాళ్ళకి అప్పుడే తల వచ్చినట్టు అనుకోండి. సో ఒక తల లేని వారికి అప్పుడే మెదడు పెడితే ఎలా ఉంటుంది? వాళ్ళు ఆలోచన మొదలు పెడుతూ ఉంటారు, విపరీతమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏది రైట్ ఏది రాంగ్ అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళే సతమతం అయిపోతూ ఉంటారు. అలా అవ్వడం కూడా ఒక రకంగా మంచిదే, ఎందుకంటే వాళ్ళు అలా సతమతం అవుతేనే వాళ్ళకి క్లారిటీ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఈ చంద్రకేతువులు ఎవరికైతే కలిసి ఉన్నారో వాళ్ళు చాలా రీసెర్చ్ ఓరియంటెడ్గా ఉంటారు. సో ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు డీప్గా రీసెర్చ్ చేసి తెలుసుకుంటూ ఉంటారు. అలాగే వక్రించిన గ్రహాలు కన్ఫ్యూజన్ ఎక్కువ ఇస్తూ ఉంటాయి. రాహుకేతువులు సహజంగా వక్రిస్తూ ఉంటారు కదా. సో రాహుకేతువులు ముఖ్యంగా కేతువు చంద్రుడితో ఉన్నప్పుడు వాళ్ళు చాలా కన్ఫ్యూజన్తో ఉంటూ ఉంటారనమాట. చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటూ ఉంటారు. ఇందాక నేనేం చెప్పాను, ఎదుటి వాళ్ళు మనల్ని సపోర్ట్ చేయాలి అన్నా, ఎదుటివారు మనల్ని అభిమానించాలన్నా మన జాతకంలో చంద్రుడు బలంగా ఉండాలి. ఒకవేళ చంద్రుడు కేతువుతో ఉన్నారనుకోండి, ఎదుటి వాళ్ళు మనల్ని అంత సరిగ్గా చూడకపోవచ్చు. ఒకవేళ వాళ్ళు చూసినా కూడా మనం వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. సో చంద్రకేతువులు ఎప్పుడైతే కలిసి ఉన్నారో నాకు సపోర్ట్ దొరకట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అన్న ఫీలింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మనం లోన్లీగా ఉన్నట్టే ఉంటుందన్నమాట. వీళ్ళ కంపెనీని వీళ్ళే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఇండివిజువల్గా ఉండాలి, ఐసోలేషన్లో ఉండాలి, నాకెవరు అక్కర్లేదు అన్న స్టేజ్కి వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే కేతువు చాలా మిస్టిక్ ప్లానెట్. కేతువు ఉచ్చపడే రాశి ఏంటి? వృశ్చిక రాశి. సో కేతువు ముఖ్యంగా జ్యోతిష్యాన్ని, ఈ అకల్ట్ సైన్సెస్ని కూడా సూచిస్తూ ఉంటారు. సో కేతువు చాలా డిఫరెంట్ గ్రహం అనమాట. సో అటువంటి గ్రహము ఈ చంద్రుడితో కలిసినట్టయితే ఇటువంటి కలయిక ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి జరగబోయే విషయాలు కూడా ముందే తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా అంత దూరం నుంచి వస్తున్నారనుకోండి, వారు అసలు ఎలాంటి వారు, వారు ఏం అడుగుతారు, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ ఆలోచనలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా పసిగడుతూ ఉంటారనమాట. సో ఈ ఇంట్యూషన్ పవర్ అనేది ఈ కేతువు చంద్రుడు కలిసి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుందండి. అయితే ఇది గనక ఈ మోక్ష రాశులు అంటే కర్కాటక రాశి కానీ, వృశ్చిక రాశి కానీ, మీనరాశిలో కానీ ఈ కలయిక ఉన్నప్పుడు ఆ ఇంట్యూటివ్ స్కిల్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సైకిక్ స్కిల్స్ అంటూ కూడా ఉంటారనమాట. సో వాళ్ళకి ముందే అన్నీ తెలుస్తూ ఉంటాయి, అన్నీ పసిగట్టగలరు. వాళ్ళ జ్యోతిష్యం వచ్చినా రాకపోయినా, వాళ్ళకి పూర్తిగా జ్ఞానం ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఎందుకు అనిపిస్తుంది, అది నిజమవుతుందన్నమాట. ఎప్పుడైతే చంద్రకేతువులు కలిసి ఉన్నారో వాళ్ళు కొన్ని కొన్ని ఎనర్జీస్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఎవరైనా ఉన్నారు అంటే తెలిసిపోతూ ఉంటుంది, ఏమైనా ఎనర్జీ వీళ్ళ దగ్గరగా ఉంది అంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది అనమాట అండి. చంద్రుడు అంటే ఎవరు?
తల్లి. ఈ తల్లితో పాటు ketu ఉన్నారు. సో తల్లికి కూడా ఇటువంటి సైకిక్ స్కిల్స్ అలాగే ఈ ఇంట్యూషన్ అనేది చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. లేదా తల్లి చాలా స్పిరిచువల్గా ఆధ్యాత్మిక మార్గంలో ఉంటారు. తల్లే కాకుండా తల్లికి సంబంధించిన వాళ్ళు అమ్మమ్మలు కానీ లేదా అత్తయ్య గారు, నానమ్మ కానీ, సో వీళ్ళకి కూడా ఆధ్యాత్మికత అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే వీళ్ళకి కూడా ఆ ఇంట్యూషన్ అనేది కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. చంద్రుడు అంటే ఏంటి? తల్లి అని చెప్పుకున్నాం కదా. ketu అంటే ఎవరు? డిటాచ్మెంట్. వీళ్ళు తల్లికి డిటాచ్ అవుతూ ఉంటారు. తల్లికి డిటాచ్ అవ్వడం అంటే ఏంటి? ఉన్న ప్రదేశం నుంచి, అంటే తల్లి దగ్గర నుంచి దూర ప్రదేశాల్లో ఉంటూ ఉండడం, లేకపోతే తల్లికి ఈ ఎవరికైతే ఈ చంద్రకేతువులు కలయిక ఉన్నారో వాళ్ళు తల్లికి చాలా దగ్గరగా ఉంటారు. అలా ఉన్నప్పటికైనా సరే వాళ్ళల్లో అభిప్రాయాల భేదం అనేది ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. తల్లికి వీరంటే చాలా ఇష్టమై ఉంటుంది, వీళ్ళకి తల్లి అంటే చాలా ఇష్టమై ఉంటుంది. కాకపోతే అభిప్రాయ భేదాలు అనేవి ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. కొన్ని కొన్నిసార్లు వీళ్ళు ఎవరితోనూ కలవడానికి ఇష్టపడరు. ఇందాక చెప్పినట్టు వాళ్ళు లోన్లీగా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఈ చంద్రకేతువులు కలయికున్న వాళ్ళకి ఈ ఫోబియాస్ ఉంటూ ఉంటాయి, ఎవరికి కనపడను వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఇంట్యూషన్ పవర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, సైకిక్ ఎబిలిటీస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, ముందే అన్ని విషయాలు పసిగట్టగలరు. అలాగే ఈ యొక్క యాంగ్జైటీ, డిప్రెషన్ ఇష్యూస్ అనేవి కూడా ఖచ్చితంగా ఉంటాయి. సో ఇలాంటి నెగిటివ్ వాటికి అన్నిటికీ రెమెడీస్ ఏంటి అంటే మెడిటేషన్. అంటే ఖచ్చితంగా మెడిటేషన్ అనేది చేయడం వల్ల ఈ కేతువు చంద్రుడు కలయిక ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం ఉపశమనం కలుగుతూ ఉంటుంది. నేను ఎక్కడో ఒక వీడియో చూశాను, మైండ్ స్లోగా ఉన్నవాళ్ళు యోగులు అని చెప్పడం జరిగింది, అసలు మైండ్ లేని వాళ్ళు దేవుళ్ళు అని చెప్పడం జరిగింది. సో మైండ్ లేకపోవడం అంటే ఏంటి? మైండ్ లేకపోవడాన్ని మనం నెగిటివ్గా తీసుకోకూడదు. సో మైండ్ అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. అంటే మైండ్ అనేది నార్మల్గా ఉంటుంది, ఆలోచనలు ఇలాంటివి ఏమి ఉండవు. అలా ఉన్నప్పుడు దాన్నే దేవుడి కింద పోలుస్తూ ఉంటారు. ఇక్కడ ketu అంటే డిటాచ్మెంట్, ketu అంటే కట్ చేయడం. మన మైండ్ నుంచి మనం డిటాచ్ అయిపోతే ఎలా ఉంటుంది? మన నుంచి మనం డిటాచ్ అయిపోతే మనకు ఆత్మజ్ఞానం దక్కుతుంది, దానివల్ల మోక్షం కూడా సంపాదించగలుగుతారు. దేవుడు మైండ్ని ఆపేస్తారు, మైండ్తో ఆలోచనలు ఇలాంటివన్నీ ఆయనకు ఉండవు, ఎందుకంటే ఆయన అన్నిటికీ కూడా అతీతుడు కాబట్టి. ఆ మైండ్ నుంచి డిటాచ్మెంట్ అనేది ఈ చంద్రకేతువుల కలయిక వల్ల జరుగుతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా చంద్రకేతువులు 10 డిగ్రీల దగ్గర 10 డిగ్రీల లోపు కలిశారనుకోండి, ఖచ్చితంగా దాన్ని కంజంక్షన్ కింద చెప్పచ్చు. అయితే మీకు చాలా విషయాలు చెప్పాలి, నేను వీడియోస్ అన్నీ కూడా షార్ట్ షార్ట్గా చేద్దాం అనుకుంటున్నాను. సో చంద్రుడు ముందు డిగ్రీలో ఉండి ketu వెనక డిగ్రీలో ఉంటే ఎలా ఉంటుంది, లేదా ketu ముందు డిగ్రీలో ఉండి చంద్రుడు వెనక డిగ్రీలో ఉంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా కుక్కలకి ఆహారం పెట్టడం చాలా చాలా మంచిది, మెడిటేషన్ చేయడం చాలా మంచిది, శివారాధన చేయడం కూడా చాలా చాలా మంచిదండి. సో చంద్రకేతువులు కలయిక ఉన్న వాళ్ళు ఎప్పుడు యాంగ్జైటీగా ఉంది, డిప్రెషన్లో ఉన్నానని బాధపడక్కర్లేదు. మనకి ఆత్మజ్ఞానం ఎప్పుడు లభిస్తుంది? ఇది నేను, నా ఇంద్రియాలు నేను, నా మనస్సు నేను, నా బుద్ధి నేను అనుకుంటూ ఉన్నప్పుడు మనకు ఆత్మజ్ఞానం లభించదు.
ఆ నేను నుంచి డిటాచ్ అవ్వడమే మనకి ఆత్మజ్ఞానానికి మంచి మార్గం. సో ఆ నేను నుంచి డిటాచ్ అవ్వడం అనేది ఈ చంద్రకేతువుల కలయిక ఒక రకంగా సూచిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు దీన్ని పాజిటివ్గానే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని విషయాలు వేరే వీడియోస్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నమస్తే.